రైతు సేవా సహకార సంఘం సీఈఓగా పదవి విరమణ పొందుతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు వందనపు వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా రైతు సేవా సహకార సంఘం చైర్మన్ గుడిపాటి సైదులు గారికి, వైస్ చైర్మన్ మోడం శ్రీలత గారికి, వేదిక మీద ఉన్నటువంటి రైతు సేవా సహకార సంఘం డైరెక్టర్లందరికీ పేరు పేరున, మరియు ముందు కూర్చున్నటువంటి మేనేజర్లు, రైతులు, దేవాలయ కమిటీ చైర్మన్లు అందరికీ, పత్రికా విలేకరులు, అదేవిధంగా జిల్లా బ్యాంకు తుంగతుర్తి బ్రాంచ్ చైర్మన్ ఉపేంద్ర గారికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా వందనపు వెంకటేశ్వర్లు గారి గురించి మనం అంత చెప్ప అంత చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఆయన అంటే ఏందో తుంగతుర్తి ప్రాంత రైతాంగానికి మొత్తం కూడా తెలుసు. ఏరుపుల పద్మయ్య మొట్టమొదటి చైర్మన్ కాంచి మొదలుకుంటే నెల్లుట్ల వీరభద్రం ఆగయ్య గారు, సంకినేని వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా సావిత్రమ్మ గారు, దారా సింగ్ గారు, అందరి వెంకటరమణ గారు, సైదులు గారు కాంచి మొదలుకుంటే ఆగయ్య గారు చెప్పిన దాదాపు ఎనిమిది మంది చైర్మన్ల ఆధ్వర్యంలో సీఈఓగా పనిచేస్తూ సేల్స్ మెన్గా మొట్టమొదటి అపాయింట్మెంట్ కానించి మొదలుకుంటే పదవీ విరమణ వరకు కూడా రైతాంగం చేతిలో ప్రధానంగా ఈ ప్రాంత రైతుల నోళ్లలో నాలిక లెక్క ఈ ప్రాంతంలో పనిచేసి ప్రధానంగా ఏ చైర్మన్ వచ్చినా వారికి పూర్తి సహకారం అందిస్తూ, వారి సహకారం కూడా సొసైటీకి ఇస్తూ, సొసైటీ తన ఇల్లుగా ఆయన ప్రధానంగా ఆయనలో మనం గమనించింది ఏంటంటే సొసైటీ తన ఇల్లుగా దాదాపు ఏడెనిమిది గంటల దాకా కూడా నైట్ కూడా పనిచేస్తూ రాత ఉన్నా ఏదున్నా ఎక్కడైనా వసూళ్ళకు పోయినా ఎవరిని మెప్ నొప్పించకుండా మెప్పించి ఆ రకంగా వసూలు చేసి ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సేవా సహకార సంఘాన్ని అభివృద్ధిలో ముందంజలో ఉంచినటువంటి వందన వెంకటేశ్వర్లు గారికి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా భార్య అనివార్య కారణాల వల్ల రాకపోవడం వల్ల నన్ను క్షమించమని సీఈఓ గారిని కోరు కోరుకుంటూ ప్రత్యేకంగా ఆ పంచాయతీ కాడికి తప్పకుండా వస్తుంది. అందుకనే మనందరం కూడా వెంకటేశ్వర అందరిలో ఉన్న ఒక బాధ ఏంటంటే వెంకటేశ్వర్లు గారి భార్య కరోనాలో చనిపోవడము మేమందరం కూడా చాలా బాధపడడం జరిగింది. వారి సొంత విలేజ్ కూడా పోయినాం మేము, అక్కడ కోదాడ దగ్గర మేలచెరువు దగ్గర ఉన్నటువంటి ఊరు కూడా పోవడం జరిగింది. ఎంత నిజాయితీగా పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ పదవి ఉన్నంత కాలం మనం ఎంత నిజాయితీగా పనిచేసినాం అనేదే ఉండాల్సినటువంటి ప్రతి మనిషికి ఉన్న ఉండాల్సినటువంటి వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి వెంకటేశ్వర్లు గారు. ఏ ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో వెంకటేశ్వర్లు గారు అంటే అభిమానించే వ్యక్తులే ఉంటారు తప్ప అతన్ని ఎవరు కూడా ద్వేషించే వ్యక్తులు లేరు. అందుకనే వారి యొక్క శేష జీవితం ప్రశాంతంగా జరగాలని, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా వారి అన్నదమ్ములకు వాళ్ళ వాళ్ళ బంధుమిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. అదేవిధంగా వెంకటేశ్వర్లు గారి కూడా సేవలు సిబ్బందికి ఏమో తెలవకపోయినా మీ సహాయ సహకారాలు తప్పకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.